Praise the lord. ప్రభోదయం అనుదిన వాక్య ధ్యానమునకు స్వాగతం. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో UAE అబుదాబిలో ఉన్న ఆంధ్ర ఇవాంజలికల్ లూథరన్ సంఘ పక్షముగా మీ అందరికీ ఉదయకాల శుభములు. ప్రార్థన. పరిశుద్ధమైన మా దేవా, నీకు వందనాలు. ఈ ఉదయకాలమున సజీవ లెక్కలు మమ్మల్ని ఉంచిన విధానాన్ని బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులను చెల్లించుకొనిచు ఉన్నాం. ఈ దినమున నీ వాక్య సందేశమును ధ్యానిస్తూ ఉండగా ఆధ్యాత్మికంగా మమ్మల్ని బలపరచండి, నీ విశ్వాసంలో స్థిరపరచండి, నీ రాక నిమిత్తమై మమ్మల్ని సిద్ధపరచమని యేసునామం బట్టి ప్రార్థిస్తే మనల్ని అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. నేటి దిన వాక్య సందేశం పరిశుద్ధాత్మునికి విరోధమైన పాపాలు అనే అంశంలో ఆరవదిగా మానవుల పక్షపాతం వల్ల చల్లారిపోవడం, quenched by the prejudice of men. మొదటి దశలోనికి రాసిన పత్రిక 5వ అధ్యాయము 19-20 గల వచ్చిన భాగములలో ఆత్మను ఆర్పకుడి అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. ఇది పవిత్రమైన ఆజ్ఞ. ఇక్కడ ఆర్పుట అంటే మనము యెషయా గ్రంథము 4వ అధ్యాయము 4వ వచనాన్ని బట్టి దహించు ఆత్మను అడ్డుకొనుట అనేటువంటి అర్థముగా కూడా ఇక్కడ మనకి చూపించబడతా ఉంది. మత్తయి సువార్త 12వ అధ్యాయం 20వ వచనాన్ని బట్టి ఈయన నలిగిన రెల్లును విరువడు, మకమకలాడుచున్న అవిసె నారను ఆర్పడు అని అక్కడ చెప్పబడతా ఉంది. మరియు ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 16వ వచన భాగంలో కూడా మీరు దుష్టుని అగ్ని బాణములన్నిటినీ ఆర్పుటకు శక్తివంతులగుదురు అనే మాటను అక్కడ మనం చూస్తూ ఉన్నాం. అనగా ఈరోజు ఈ యొక్క లేఖన భాగము ద్వారా ఆత్మను ఆర్పకుడి అని అంటే, ఆర్పుట అంటే అణచివేయటం, మాట్లాడకుండా చేయడం అనే అర్థాలు ఇస్తూ ఉండేదిగా కూడా ఉంటూ ఉంది. పరిశుద్ధాత్మ యొక్క వాదనను అడ్డగించకు, అణిచివేయకు, ఆర్పివేయకు, మౌనముగా ఉండేలా చేయకు అనే దానిని ఈరోజు మనకి తెలియపరచబడతా ఉంది. ఆయన వాక్యము ద్వారా లేక మనస్సాక్షి ద్వారా మాట్లాడుతున్నప్పుడు ఎంత బాధ అయినా ఏం జరిగినా ఆయనకు విధేయులం మనం కావాలి. మన జీవితాల్లో అగ్నిని ఆర్పివేస్తే అప్పుడు బూడిద మాత్రమే మిగులుతుంది. ఆత్మను ఆర్పడం లేక అణచివేయటం ఒక్క విషయంలో మాత్రమే సాధ్యం. మిగతా అన్ని విషయాల్లోనూ ఆయనకు లోబడాలి.
ఒక వ్యక్తి మొదట మారు మనసు పొందిన తర్వాత అతడు తప్పు చేస్తే ఆత్మ చాలా పెద్దగా మాట్లాడతాడు. అయితే ఆ స్వరాన్ని కానీ మనం అశ్రద్ధ చేస్తే ఆ స్వరం తగ్గి చివరికి మౌనం వహిస్తుంది. వ్యతిరేకతలను పట్టించుకోని ఫలితం హృదయ కాఠిన్యమై ఆత్మను అణచివేయడానికి దారితీస్తుంది. ఒక విశ్వాసి సాక్ష్యములో లేక ఒక బోధకుని యొక్క ప్రసంగములో ఆత్మ ప్రత్యక్షతను వివరించడంలో జాగ్రత్తగా ఉండాలి. లేకుంటే మనం ఆత్మను ఆర్పిన లేక అణచివేసిన వారి నేరస్తులమయ్యే వారంగా ఉంటూ ఉన్నాం. కాబట్టి ఈ విషయాన్ని గుర్తెరుగుతూ సరిచేసుకొని సరిదిద్దుకుందాం, ప్రార్థించుకుందాం. కృపగల తండ్రి, ప్రేమగల దేవ, నీకు వందనాలు. విన్న వాక్యాన్ని మా హృదయంలో నింపి ఫలింపచేయండి. ఈ ఉదయకాలమున మా ప్రతి కుటుంబములను మీరు జ్ఞాపకం చేసుకొని కుటుంబాల్లో ఉన్న ప్రతి అక్కర్ల పట్ల, అవసరతల పట్ల మీ కనుదృష్టి నిలపమని ప్రార్థిస్తూ ఉన్నాం. ప్రపంచ దేశాలను జ్ఞాపకం చేసుకునండి, నాయకులను జ్ఞాపకం చేసుకునండి. ప్రజలు పరిపాలించగలిగే తెలివిని, జ్ఞానమును నాయకులకు అనుగ్రహించండి. వాతావరణాన్ని మీ ఆధీనంలో ఉంచుకునండి. వర్షపాతము చేత పంటలకు అవసరమైనటువంటి జీవాన్ని మీరు దయచేయండి. ఈ ఉదయకాలమున మా ప్రతి తలంపులు, ఆలోచనలు, క్రియలను నీ దృష్టికి అంగీకారయోగ్యముగా చేయమని, తలపెట్టబడి ప్రతి కార్యములో తోడుగా ఉండండి. ఈ దినమందు జన్మదినం జరుపుకునే బిడ్డలను, వివాహ దినోత్సవం జరుపుకునే బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. ప్రయాణమవుతున్నటువంటి వారి ప్రయాణాల్లో తోడుగా ఉండండి. ప్రతి విధమైన రాకపోకల్లో నీ కాపుదల అనుగ్రహించండి. ఈ దినమంతా కూడా నీ కృపాక్షేమలను, కరుణ కటాక్షములు మా వెంట నడిపించమని, మాకు ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి కన్నీటిని తుడవమని, అస్వస్థల బలహీనతలన్నిటి నుంచి కూడా స్వస్థత దయచేయమని, నీ కాయస్కరమైన మార్గం మాలో ఉంటే తీసివేయమని, COVID-19 నుంచి కూడా మమ్మల్ని కాపాడి వ్యాక్సిన్ అనుగ్రహింపచేయమని యేసునామం బట్టి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు త్రియేక దేవుడి దీవెన మీకు తోడైండును గాక. ఆమేన్.